తెల్ల వెంట్రుక అనేది గౌరవం అండి, అంటే పెద్దోడని చెప్పడం అన్నమాట. వెనక నుంచి చూస్తే తల చూసిన పెద్దయినని గౌరవప్రదం కోసం. ఇప్పుడు వెనక నుంచి చూస్తే కుర్రోడో ముసలోడో తెలియదు, కుర్రోళ్ళు ముసలోళ్ళ ఉన్నారు, ముసలోళ్ళు కుర్రోళ్ళ ఉంటున్నారు. మామూలుగా డై ఏ కెమికల్ లేకుండా హెయిర్ డై చేసుకోవడానికి ఇంకో ప్రాసెస్ చెప్తాను. ఇంతకుముందు చాలా చేశాను నేను, చాలా చెప్పాను. ఇంకా ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే, ఈ ఉసిరికాయలు ఉంటాయి కదా, ఉసిరికాయలు వీటికి చైత్రమాసం అక్కర్లేదండి, కార్తీక మాసం అయ్యాక ఎప్పుడైనా కోసుకొచ్చి ఉసిరికాయలు, పచ్చి ఉసిరికాయలు కొట్టి గింజ తీసేయాలి. ఉసిరికాయలు, పచ్చి ఉసిరికాయలు ఒక 100 గ్రాములు, ఓకే. ఒక 25 గ్రాములు కరక్కాయ, పచ్చి కరక్కాయ ఫీజు కొట్టేసింది పోనీ ఎండి సరే. ఉసిరికాయ మాత్రం పచ్చిదే, ఇక్కడ రాజీ లేదు, ఉసిరికాయ రాజీ లేదు, పచ్చిదే, లేదా పనిచేయదు. పచ్చి ఉసిరికాయలు 100 గ్రాములు, 25 గ్రాములు కరక్కాయ పెచ్చులు, 50 గ్రాములు తానికాయ పెచ్చులు, ఓకేనా. అవి రెండు, ఆ తానికాయ పెచ్చులు కరక్కాయ పెచ్చులు దోరగా వేయించి పొడి చేసేయండి, పొడి అయిపోద్ది. ఈ ఉసిరికాయలు పేస్ట్లో రూరేయండి, పేస్ట్లో రుబ్బేయండి. రుబ్బేసి ఈ పొడి అందులో కలిపేయండి. కలిపేసి గుంట కలవరాకు రసం ఒక 100 ml, 100 millilitre, 100 మిల్లీలీటర్లు, 100 ml అనమాట. 100 గ్రాములు ఉసిరికాయ తీసుకున్నాం కదా, 100 గ్రాములు 100 ml గుంటకలర రసం వేసి పటిక 20 గ్రాములు పటిక పొడి. ఈ పేస్టు, ఈ కరక్కాయ పొడి, తానికాయ పొడి, ఉసిరికాయ పేస్టు నూరేసిన ముద్దలో గుంటకలర రసం కలిపేస్తాం. కలిపేస్తే అది జ్యూస్లో అయిపోద్ది చిక్కగా. అందులో 20 గ్రాములు పటిక పొడి కలిపేయండి. ఆలం అంటే రెండు రకాలు ఇచ్చేస్తారు షాపులో, మీరు పట్టిక అని అడగండి. స్టైల్కి వెళ్ళి ఆలం అన్నారు అనుకోండి, ఆడు ఇంకో ఆలం ఇస్తాడు, ఇక్కడ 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 గుండె అయిపోద్ది. ఏంటి మూడు కలిపేశారు, ఎంత కలిపేసాం కదా. కలిపేసింది ఒక గాజు, అది ఒక జాడీలో వేసేసి ఆ మూత పెట్టి, ఆ మూత గ్యాప్ ఉంటుంది కదా, గ్యాప్కి మీరు కొవ్వొత్తు ఉంటుంది, కొవ్వొత్తు కరగబెడితే వ్యాక్స్ వస్తుంది. కొవ్వొత్తు కరగబెట్టి అలా పోసేయండి, అది అంటుకుపోయి సీల్ అయిపోద్ది. సీల్ అయిపోతే పైన మట్టి పెట్టేయండి, మట్టి పెట్టి మెత్తేయండి, మెత్తేసి ఒక గుడ్డ కట్టేయండి, కట్టేసి దాన్ని మూలలో కప్పెట్టేయండి. కప్పెట్టేసి ఒక 21 డేస్ తర్వాత తీసుకోండి. అది మీకు ఒక 2-3 సంవత్సరాలు ఉంటుంది, పాడవదు. కాకపోతే మంచి వాసన వస్తుంది. తీసాక కొంచెం లవెండర్ వేసుకోండి. తీసాక 21 రోజులు తీస్తారు కదా, కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తుంది, సో వాసన తిక్కగా ఉంటుంది. మళ్ళీ ఏమైనా కొట్టేస్తా వేసుకున్న తర్వాత. అందుకని లవెండర్ అని ఉంటుంది, చిన్న సీసాలు ఉంటాయి, సెంట్ అనమాట. లవెండర్ వేసుకోండి, వేసి కలిపేసి మూత పెట్టేయండి ఒక నైట్. మర్నాడికి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆ పేస్ట్ రాసుకొని ఒక 1 అవర్ 2 అవర్స్ ఉండి స్నానం చేసేయండి. చీకైతే కుంకుడుకైతే చేసుకోండి, షాంపూలు కాకుండా. అప్పుడు అది కొన్నాళ్ళు ఉంటుంది, ఎక్కువ రోజులు ఉంటుంది. డై ఒక నెల వరకు ఉండే అవకాశం ఉంటుంది. మనం చేసిన చేసిన ప్రాసెస్ని బట్టండి, మీరు ఎంత మెత్తగా నూరితే అంత ఎక్కువ కాలం ఉంటుంది, ఎంత బాగా ఊరబెడితే అంత ఉంటుంది. ఏ ప్లాస్టిక్ డబ్బాలో కప్పెట్టారనుకోండి, ఏం చెప్తాను చెప్పు, బ్రహ్మాండం డై. ఇప్పుడు అందరికీ కెమికల్స్ డై వేసుకోవడం వల్ల క్యాన్సర్లు వస్తున్నాయి, స్కిన్ ప్రాబ్లమ్స్, ఎలర్జీస్, మచ్చలు, మంగు మచ్చలు, రకరకాల ప్రాబ్లమ్స్. మీరు ఆ పేస్ట్ హెయిర్ డైయే కాదు, ఎవరికైనా దెబ్బలు తగిలేదనుకోండి, గాయం, ఆ గాయం అయితే ఇలా ఇలా రాశారంటే వెంటనే బ్లీడ్ ఆగిపోద్ది, వెంటనే రక్తం ఆగిపోద్ది, పుండు మానేదాకా వదలదు, తగ్గిపోద్ది. యాంటీసెప్టిక్ ఆయింట్మెంట్ అనమాట. అలాగే ఏదైనా డయాబెటిక్ పేషెంట్ ఉన్న ఇళ్లలో పుండు పడిపోయింది, గ్యాంగ్రీన్ అవి వేస్తే మీకు తగ్గిపోద్ది, మానిపోద్ది. పుళ్ళు మానడంలో అద్భుతంగా పనిచేస్తూ ఉంటా, దాచుకోవచ్చు. అది చేయడం కొంచెం కష్టం అంతే, ఏదో 2 రోజుల పని.
నమస్కారం అండి, నా పేరు శ్రీవర్ధన్. మేము సిద్దిపేట నుంచి వస్తున్నాము. గత 4 నెలల నుంచి డాక్టర్ గారి దగ్గర మేము మెడిసిన్ తీసుకుంటున్నాము. నా ప్రాబ్లం ఏంటంటే, నేను ఒక 4 మంత్స్ బ్యాక్, అంటే 4 to 5 months back నేను ఫుడ్ సరిగ్గా తీసుకోక నాకు అనెమిక్ కండిషన్ వచ్చింది. అంటే ఆల్మోస్ట్ బ్లడ్ 7%కి వెళ్ళింది. వెళ్ళినాక తద్వారా దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి బాగా వచ్చినాయి. అంటే ఒంట్లో హీట్ రావడం కానీ, తర్వాత కాళ్ళు అరిచేతులు కాళ్ళు స్వెట్ రావడం కానీ, తర్వాత ఇమ్యూన్ సిస్టమ్ వీక్ ఉండడం కానీ, ఇలాంటి చాలా నాకు కాంప్లికేషన్స్ ఉంటే డాక్టర్ గారి దగ్గరకు వచ్చాక డాక్టర్ గారు ఒక 1-1.5 మంత్స్ 2 మంత్స్కే నాకు రిజల్ట్ అనేది కనిపించింది. ఇప్పటికి కూడా నేను దాదాపు తీసుకొని 5 మంత్స్ అవుతుంది మెడిసిన్. చాలా బాగా ఉందండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా మంచిగా. అందరికి ఒక అపోహ ఉంటుంది, ఆయుర్వేద మెడిసిన్ తీసుకోవాలంటే అందరు చాలా భయపడతారు. ఎందుకంటే అది సడన్గా ఒక్కొక్కరికి బాడీకి పడి పడక బాగా హీట్ అయ్యి దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని చాలా భయపడతారు. కానీ ఈ డాక్టర్ గారి దగ్గర మెడిసిన్ తీసుకుంటే మీ నిస్సంకోచంగా మీకు ఏ ప్రాబ్లం ఉన్నా, ఈవెన్ ఇదొకటేనే కాదు, మా పెద్దనాన్నగారి అబ్బాయి తను అంటే చిన్నప్పుడు పుట్టినప్పుడు బాగానే ఉన్నారు. ఒక సర్టెన్ ఏజ్ వచ్చినాక, ఒక 10 ఇయర్స్ వచ్చినాక తనకు ఫిట్స్ వచ్చి తన మెచ్యూరిటీ లెవెల్ అనేది ఆగిపోయింది. తను కూడా ఇప్పుడు మెడిసిన్ తీసుకుంటున్నాడు, తను బాగున్నారు. షుగర్ అయితే ఇంకా మా మామయ్య ఉన్నారు. షుగర్ తనకి 10 ఇయర్స్ నుంచి అన్కంట్రోల్డ్ షుగర్, అంటే ఈవెన్ ఇన్సులిన్ స్టేజ్ కూడా ఉంది. మా మామయ్య వాడే Tablet, sugar tablet morning 1500 mg, తర్వాత నైట్ 1500 mg. So దాంతోపాటు మళ్ళీ నైట్ ఇన్సులిన్ కూడా 20 యూనిట్స్ ఏమో తీసుకునేది. ఇప్పుడు డాక్టర్ గారి దగ్గర ఈ మెడిసిన్ తీసుకున్నాక మా మామగారికి కంప్లీట్గా షుగర్ అనేది తగ్గిపోయింది. అంటే ఇప్పుడు తను ఈవెన్ ఇప్పుడు రైస్ తింటున్నారు, స్వీట్స్ తింటున్నారు, తర్వాత కూల్ డ్రింక్స్ తాగుతున్నారు, స్ప్రైట్ కానీ థమ్స్అప్ కానీ అలాంటి ఏ ఎనర్జీ డ్రింక్స్ కానీ అన్నీ తాగుతున్నారు. ఎప్పుడు టెస్ట్ చేసుకున్నా కానీ డయాబెటిక్ అంటే I mean fasting blood sugar కానీ, తర్వాత పోస్ట్ లంచ్ కానీ, తర్వాత HbA1c కానీ అన్నీ నార్మలే ఉంటున్నాయి. అంటే ఇప్పుడు మనకు నార్మల్ పర్సన్స్కి ఎట్లా ఉన్నామో అలా వస్తుంది షుగర్ కూడా. తర్వాత రీసెంట్గా మా అత్తయ్యకి కూడా షుగర్ అటాక్ అయింది. వారికి కూడా ఇప్పుడు సార్ గారి దగ్గరనే మేము మెడిసిన్ తీసుకుంటున్నాం, వారికి కూడా కంట్రోల్గానే ఉంది. మా పెద్దమ్మ గారి అబ్బాయి తనకి కూడా ఇబ్బంది ఉందండి. అంటే డిస్క్ ప్రాబ్లం వచ్చింది. డిస్క్ ప్రాబ్లం ఎంతో మంది దగ్గరికి వెళ్ళినరు, అపోలోకి వెళ్ళినరు, తర్వాత మ్యాక్స్ క్యూర్కి వెళ్ళినరు, తిరగని హాస్పిటల్ అంటూ లేదనుకోండి. మల్టీ స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ అన్ని హాస్పిటల్స్కి వెళ్ళినారు. వాళ్ళు ఒకటే చెప్పారు, అంటే డిస్క్ ఒకటి పోయింది, ఒకసారి పోయింది, మళ్ళీ అది సెట్ కావడం కాదు, ఆపరేషన్ అనేది కంపల్సరీ చేయాలి అని చెప్పి చెప్పారు. కానీ డాక్టర్ గారి దగ్గరకు వచ్చాక ఒక 1 మంత్ మెడిసిన్ వాడారు. ఇప్పుడు తను ఇంతకుముందు ఎలా అంటే బాగా అంటే కుంగిపోయి, అంటే మనిషికి బాగా వెన్నుపూస నొప్పి లేస్తే మనం కిందికి వంగి నడుస్తాం చూడండి, అలా నడిచేది. కానీ ఇప్పుడు అలా లేదండి. తన పరిస్థితి కంప్లీట్గా మారిపోయింది. తను మంచిగా హ్యాపీగా నడుస్తున్నారు, బరువులు లిఫ్ట్ చేస్తున్నారు, వెహికల్ 2 వీలర్ నడుపుతున్నారు, కార్ నడుపుతున్నారు. తనకి ఎలాంటి ఇబ్బంది లేదండి. డాక్టర్ గారు మెడిసిన్ తిన్నాక ఇప్పుడు నా సొంతంగా మా ఫ్యామిలీ నుంచి ఒక 25 మెంబర్స్ దాకా నేను ఇవాళ తీసుకొని వచ్చాను. డాక్టర్ గారి దగ్గర చూపించాను, వారికి అందరికీ నయమైంది. మీరు కూడా డాక్టర్ గారి దగ్గరకు వచ్చి ఇలాంటి మెడిసిన్స్ తీసుకొని మీరు కూడా పరిపూర్ణంగా ఆయురారోగ్యాలతోటి ఐశ్వర్య అభివృద్ధి అర్థంతో మంచిగా శతాయుష్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.